నేను మీరు వరి కదా, మేము చేసేసుకునే చేసుకుంటారు.
భారత్ మాతా కీ భారత్ మాతా కీ ఖబర్దార్ టీఆర్ఎస్ గుండాలారా.
భారత్ మాతాకి. నిన్న రాత్రి కొందరు రౌడీ షీటర్లు ఏదైతే గతంలో ఈ శ్రీరెడ్డి, జీవన్ రెడ్డి వాళ్ళు పెంచి పోషించిన కొన్ని అరాచక శక్తులు రౌడీయిజం చేసి వాళ్ళు మన గౌరవ ఎమ్మెల్యే రాకేష్ రెడ్డి గారి మీద అనుచిత వ్యాఖ్యలతో ఒక వాల్ పోస్టర్లు అనేది అంటేయడం జరిగింది. ఈరోజు పొద్దున బీజేపీ కార్యకర్తలు దాన్ని గమనించి ఇక్కడ స్టేషన్ వచ్చి కంప్లైంట్ ఇస్తే ఈ ఇక్కడ ఉన్న పోలీసులు వారికి ఎవరైతే ఇక్కడ ప్రభుత్వం అధికారంలో ఉన్నదో వినయ్ రెడ్డి కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వాళ్ళు కావచ్చు, గతంలో పనిచేసిన జీవన్ రెడ్డి వాళ్ళు కావచ్చు, వీళ్ళిద్దరు పెంచి పోషించిన రౌడీ షీటర్లకు పూర్తిగా వాళ్ళకు సెక్యూరిటీ కల్పిస్తూ దాదాపు సుమారు ఐదు ఆరు గంటల తర్వాత ఇక్కడ బీజేపీ కార్యకర్తలు గొడవ చేసిన తర్వాత తీసుకుని వచ్చి మళ్ళీ మా ముందే వాళ్ళను వేరే స్టేషన్కు తరలించడం జరిగింది. ఇది ఏదో నామమాత్రంగా కేసు చేసే మాత్రం ఊహించి అంటే సరిపెట్టుకునేది లేదు. గతంలో కూడా ఈ రౌడీ షీటర్లు ఇసాపల్లి గ్రామంలో ఎంపీ అరవింద్ గారి మీద దాడి చేయడం జరిగింది. ఇప్పటికైనా కనీసము ఈ అధికారులు, పోలీస్ అధికారులు వాళ్ళ గౌరవపూర్వకంగా వ్యవహరిస్తూ వారిని ఖచ్చితంగా రిమాండ్కి తరలించాలని చెప్పేసి కోరుకుంటూ, గతంలో ఏదైతే ప్రశాంతంగా ఉన్న దాదాపు సంవత్సర కాలం నుంచి ప్రశాంతంగా ఉన్న ఆర్మూర్ నియోజకవర్గం మళ్ళీ ఇలాంటి రౌడీ షీటర్లతోటి ప్రజలందరూ కూడా భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. ఖచ్చితంగా వీళ్ళను శిక్షించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
భారత్.